అడవుల నుండి కర్ణాటక రాష్ట్రానికి ముగ్గురు వ్యక్తులు వైల్డ్ తరలిస్తుండగా ఇచ్చాపురం చెక్ వద్ద కాశీబుగ్గ ఫారెస్ట్ అధికారులు పట్టుకున్నారు ఒడిశా అడవుల నుండి కర్ణాటక రాష్ట్రానికి ముగ్గురు వ్యక్తులు వైల్డ్ యానిమల్స్ ఫార్చునర్ కార్ లో తరలిస్తుండగా ఇచ్చాపురం చెక్ పోస్ట్ వద్ద కాశీబుగ్గ ఫారెస్ట్ అధికారులు పట్టుకున్నారు ఒడిశా నుండి బెంగుళూరు తరలిస్తున్నట్లు కాశీబుగ్గ ఫారెస్ట్ రేంజ్ అధికారి తెలియజేసిన ఆయన మీడియాతో మాట్లాడుతూ పట్టుకున్న వైల్డ్ యానిమల్స్ అన్ని ఆఫ్రికా దేశానికి చెందిన బ్రీడ్గా గుర్తించినట్లు తెలిపారు ఇందులో పదిహేడు పైథాన్ స్నేక్స్ ఒక అడవి పిల్లితో పాటు ఆఫ్రికన్ అడవి తాబేళ్లు ఉన్నట్లు చెప్పారు ఆఫ్రికా నుండి వివిధ రకాల వైల్డ్ యానిమల్స్ బ్రీడ్స్ తీసుకొచ్చి ఒడిశాలో పెంచి వివిధ రాష్టాల్లో అమ్మకాలు జరుపుతున్నట్లు తెలిపారు పట్టుకున్న జంతువులను స్వాధీనపరుచుకుని ముగ్గురు ముద్దాయిలను కోర్టుకు తరలిస్తున్నామని అన్నారు ఫారెస్ట్ రైజర్స్ కాశ్వుగా నిన్ను అనగా పంతొమ్మిదవ తేదీ అయిన మన ఇచ్చాపురం బార్డర్ చెక్పోర్ట్లో వెహికల్స్ తనిఖీ చేస్తుండగా ఒడిస్సా నుండి కర్ణాటక వెళ్తున్నటువంటి మహారాష్ట్ర హిల్వీ స్టేషన్తో సిల్వర్ కలర్ వెహికల్ ఒకటి ట్రేస్ అవుట్ అయ్యింది దాంట్లో ఏమున్నాయని ఇది తనిఖీ చేయగా ఆఫ్రికా జాతికి చెందినటువంటి ఇరవై ఒక్క జంతువులు మనం కనుగొనడం జరిగింది అందులో పదిహేడు బాల్ పైతన్ అనేసి ఆఫ్రికా జాతికి చెందినవి బేబీ పైతన్స్ అంటే కొండ తెలుగు పిల్లలు పదిహేడు నెంబర్స్ తర్వాత ఒక పెద్దది తాబేలు దాని తర్వాత అది కాకుండా వేరే చిన్నవి రెండు తాబేలు తర్వాత సెలవుల క్యాటర్ ఆఫ్రికా జాతికి చెందింది ఒక క్యాటౌట్ మొత్తం ఇరవై ఒక నెంబర్స్ మనం సీజ్ చేయడం ముద్దాయిలు మన కర్ణాటక రాష్ట్రానికి చెందినవాడు ఇదేంటంటే నిన్న నైటు తొమ్మిది గంటల ప్రాంతంలో మన మేస్త్రి గారికి ఫిజికల్గా యానిమల్స్ని తనిఖీ కోసం ప్రొడ్యూస్ చేయడం ప్రొడ్యూస్ చేయడం జరిగింది ప్రొడ్యూస్ చేయగా ఎనిమల్స్ కండిషన్ బట్టి మనం ప్రొడ్యూస్ చేశాము ముందస్తుగా సార్ పర్మిషన్ తీసుకొని ఆల్రెడీ ఎనిమిమల్స్ని విశాఖపట్నం జూకి తరలించడం జరిగింది ఇప్పుడు ముద్దాయిని తీసుకొని విశాఖపట్నం కోర్టుకి తీసుకెళ్తాను అక్కడ నుండి రిమాండ్ రాసిన తర్వాత ఎక్కడ రాస్తే అక్కడికి ముద్దాయిని జైలుకి తరలిస్తాం ఇక్కడికి పెర్మిషన్ తీసుకొని ఫిజికల్గా మిషన్ ముందు ప్రొడ్యూషన్ జరిగింది ఎస్ట్ చూసి ఇమీడియట్గా వాటి హెల్త్ కండిషన్ బట్టి డ్యూటీ ఇమిడియట్గా విజయం అని పెయి చేశారు ఇప్పుడు ఇమ్మీడేట్గా జంతువులని తీసుకెళ్ళి డ్యూటీ రెండవ అతను ఇప్పుడు మొబైల్ని కోటికి పంపించేస్తాను అక్కడ నుండి ఒకసారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం చక్కడికి రాసి అక్కడికి యానిమల్స్ కొట్టాం యానిమల్స్ ఆఫ్రికెన్ బాల్ పై సెవెంటీన్ బేబీ బేబీ పైథాన్స్ సెవెంటీ మెంబర్సు వన్ టోటైస్ బిగ్ సైజు టూ స్మాల్ టోటైస్ అండ్ సెర్వల్ క్యాట్ని ఒక పిలి జాతికి చెందిన ఒక క్యాట్ ఉంది మొత్తము ఇరవై